హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు sufiyan డైరీ ఫారం నుంచి జడ్చర్ల రైతులు 9 ఆవులు అయితే కొనడం అయితే జరిగింది. ఈరోజు ఒక్కొక్క ఆవు వచ్చేసి 70,000 నుండి యావరేజ్గా 1,10,000 వరకు అయితే ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. పూట మీద 25 లీటర్లు 20 లీటర్ల కెపాసిటీ గల ఆవులు, రోజు మీద 25 లీటర్లు 20 లీటర్లు కెపాసిటీ గల ఆవులు. ఇవన్నీ వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టేషన్ ఆవులు అయితే జడ్చర్ల రైతులు అయితే sufiyan డైరీ ఫారంలో అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. చూశారు కదా, మంచి సంఖ సన్ను పొదుగు గల ఆవులైతే, మంచి బ్రీడెడ్ ఆవులైతే 365 రోజులు sufiyan డైరీ ఫారంలో అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే డైరీ పెట్టాలనుకున్న వాళ్ళు వీరి ఫోన్ నంబర్ అయితే మీకైతే ఇస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి 1,10,000 మీద అయితే second lactation HF Holstein cross breed ఆవులు అయితే చూశారు కదా. సెకండ్ లాక్టేషన్ గల ఆవులు ఒక్కొక్కటి 1,10,000గా అయితే రైతులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. మంచి పొదుగు గల ఆవులు, మంచి కలరు, మంచి జాతి కులం గల ఆవులు అయితే కొనడం అయితే జరిగింది. 1,10,000 రోజు మీద 25 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు, సెకండ్ లాక్టేషన్. అలాగే వీరు గత 20 ఏళ్ళుగా రైతులకు నమ్మకంతో అయితే ఆవులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చూశారు కదా, మంచి కండిషన్ గల ఆవులు, మంచి పొదుగు గల ఆవులు, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు జడ్చర్లకైతే వెళ్తున్నాయి. 9 ఆవులు, ఒక్కొక్క ఆవు యావరేజ్ మీద 70,000 నుండి 1,10,000 వరకు అయితే యావరేజ్ మీద అయితే పడ్డాయి. 9 ఆవులు జడ్చర్ల రైతులైతే తీసుకువెళ్తున్నారు ఈరోజు. వీరి దగ్గర 365 రోజులు sufiyan డైరీ ఫారంలో అయితే ఆవులైతే లభిస్తాయి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు. అలాగే వీటి దగ్గర ఆవులు కొన్నట్టయితే ట్రాన్స్పోర్ట్కి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు, వీరి వెహికల్ అయితే ఉంటుంది అన్నమాట. అలాగే పాడావులు తీసుకునేటట్టయితే వీరి దగ్గర మీరు ఇక్కడికి వచ్చి 2 పూట్ల పాలు పిండుకొని ఆవులైతే కొనుగోలు చేయవచ్చు. అలాగే సూడి ఆవులు తీసుకునేటట్టయితే గుడ్ల మైక్ కానీ 4 రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా పక్క గ్యారెంటీ అయితే ఇస్తారు. ఆవు టు ఆవు కానీ లేదా అమౌంట్ అయితే రిటర్న్ అయితే ఇస్తామని రైతు చెప్తున్నాడు.
చూశారు కదా, మంచి పొదువు గల ఆవులు, మంచి బ్రీడెడ్ ఆవులు. ఎవరైనా కావాలంటే ఈ స్క్రీన్ మీద మీకు నంబర్ అయితే ఇస్తున్నాను, అడిగి చూడండి. మీరు ఇక్కడికి వచ్చి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. అలాగే 9 ఆవులు కొన్న వాళ్ళకైతే ఫ్రీగా డోర్ డెలివరీ కూడా చేస్తామని చెప్పారు, ఎక్కడికైనా ఏపీ తెలంగాణ కూడా. చూడండి ఒకసారి సుఫియాన్ డైరీ ఫారంకి వెళ్ళి ఆవులు అక్కడ చూసి మీరైతే కొనుగోలు చేయవచ్చు. ఎలాంటి మోసం అయితే లేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. 365 రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ డెన్మార్క్ ఏవి సెవెన్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయి. పక్కా గ్యారెంటీతో అయితే ఆవులు అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు సుఫియాన్ డైరీ ఫారం కొత్తిండ్లు. వీరి నంబర్ అయితే మీకైతే స్క్రీన్ మీద ఇస్తాను, తమ్మునేల్ పైన ఇస్తాను. ఎవరైనా డైరీ పెట్టాలనుకున్న వాళ్ళు అక్కడ వెళ్ళి ఆవులు చూసుకొని అయితే కొనుగోలు చేయవచ్చు. మంచి బ్రీడెడ్ ఆవులు, మంచి జాతి కులం గల ఆవులు, మంచి పొదువు గల ఆవులు అయితే వీరి దగ్గర అయితే 365 రోజులు లభిస్తాయి. ఈరోజు వచ్చేసి 9 ఆవులు అయితే జడ్చర్లకైతే ఇప్పుడు ఈ డిసిఎంలు అయితే వెళ్తున్నవి. యావరేజ్ మీద 70,000 నుండి 1,10,000 వరకు అయితే ఈ ఆవులు అయితే పడ్డాయి. 9 ఆవులు. లాక్టేషన్ వచ్చేసరికి ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టేషన్ ఆవులు. పాల కెపాసిటీ వచ్చేసి 15 లీటర్లు, 20 లీటర్లు, 25 లీటర్ల కెపాసిటీ గల ఆవులు. చూశారు కదా, మంచి సంక సన్ను పొదుగు గల ఆవులు లోడ్ అయితే జడ్చర్లకైతే వెళ్తూ ఉన్నవి. మంచి బ్రీడెడ్ ఆవులు. మొత్తం 9 ఆవులు అయితే జడ్చర్లకు అయితే వెళ్తున్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే సుఫియాన్ డైరీ ఫారంకు డైరీ పెట్టాలనుకున్న వాళ్ళు కంపల్సరీ సుఫియాన్ డైరీ ఫారంకు నంబర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే కనుక్కోండి. ఓకే మరి బాయ్.